హలో అండి, నమస్తే అందరికి. Welcome to my mini world. ఈరోజు అయితే నేను బెల్లం ఇంకా పల్లీలతో పాటు పల్లి చెక్కి అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో తెలుసుకోవాలి అంటే వీడియో చివరి వరకు చూసేయండి. ఆలోపు మన వీడియోస్ ఇంకెవరైతే చూస్తూ ఉండి సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు నేను ఒక కప్తో బెల్లం తీసుకున్నాను. తర్వాత సేమ్ అదే కప్పుతో కప్పున్నర పల్లీలు అయితే తీసుకుంటాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని బాగా వేడయ్యేంత వరకు ఆగి, వేడైన తర్వాత పల్లీలను వేసుకోవడమే. కడాయి వేడెక్కిన తర్వాత పల్లీలను అయితే వేసుకుంటున్నాను. ఇంకా హాఫ్ కప్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పల్లీలు బాగా వేగాయని ఎలా తెలుస్తుంది అంటే పల్లి పగిలిపోతుంది. పగిలేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించడానికి ఒక twenty to twenty five minutes అయితే పడుతుంది పర్ఫెక్ట్ గా వేగడానికి అయితే. కానీ మీడియం టు లో ఫ్లేమ్ లో మాడిపోకుండా అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇక్కడ చూసినట్లయితే ఇలా అంటే తక్కువ ఊడేలాగా అయితే సరిపోద్ది. ఇప్పుడు ఈ పల్లీలన్నింటినీ ఇలా నలిపేసి ఇప్పుడు ఈ పల్లీలన్నీ ఇలా నలిపి తొక్క ఊడేలా చేసుకొని రెండు ముక్కలుగా అయిపోతే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయి పెట్టుకొని ముందుగానే తీసి పక్కన పెట్టుకున్న ఈ బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. బెల్లం చూసారా ఎంత చక్కగా కరిగిపోయిందో. ఇంకా చిన్న ముక్కలు అయితే ఉన్నాయి. ఇవి కూడా కరిగిపోయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవడమే. చూడు, ఇప్పుడు ఇది పాకం అయితే బాగా అయ్యింది. కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. ఇప్పుడు మీకు ఎవరికి తెలియని ఒక ఇప్పుడు మీకు ఎవరికి తెలియని ఒక సీక్రెట్ టిప్ అయితే చెప్తున్నా. కొద్దిగా బేకింగ్ సోడా, ఇది కూడా ఎక్కువైపోతుంది, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ బేకింగ్ సోడా వలన పల్లీ చెక్కీలు కొంచెం క్రంచీగా చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఎప్పుడైనా చేసినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. పాకం చూసారా ఎంత బాగా అయిందో, స్మెల్ కూడా అంతే బాగా వస్తుంది.
ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉంచి అప్పుడు చూపిస్తా. ఇదైతే అయ్యింది, కానీ ఇంకా గట్టిగా అవ్వాలి. ఇందాక మనం చూసిన దానికంటే ఇప్పుడు కొంచెం అయినట్టు అనిపిస్తుంది. అయిందో లేదో మళ్ళీ సేమ్ వాటర్లో వేసి అయితే చూపిస్తా. అది అలా వేసి ఒక ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ అయితే వెయిట్ చేయాలి. ఇదైతే అయిపోయింది. ఈ సౌండ్ రావాలి. వాటర్లో వేసి కొడుతుంటే ఇలా విరిగిపోవాలి అప్పడం లాగా. ఇలాగా మనం ఇలా చేసి పక్కన పెట్టుకున్న ఈ పల్లీల్ని, ఇదైతే కరెక్ట్గా అయిపోయింది. ఆయిల్ రాసి పక్కన పెట్టుకున్న పల్లెల్లోకి అయితే వేసేస్తున్నాను.
ఇది ఇలా ఎందుకు కొడుతున్నానంటే
చుట్టూ ఈవెన్ గా స్ప్రెడ్ అవ్వడానికి కొంచెం వేడి మీద ఉంటుండగానే చల్లగా అవగానే చాకుతోని ఇట్లా పెట్టుకోవాలి. ఇలా అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇది పూర్తిగా డ్రై అయినాక మన టేస్టీ పల్లి చెక్కి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇది తీసి చూపిస్తా. దీనికి అంత బలం కూడా అవసరం లేదు, ఈజీగా వచ్చేది. కట్ చేయడం వల్ల కరెక్ట్ గా వచ్చేసింది. చూసారా ఎంత చక్కగా వస్తుందో పల్లి చెక్కి. ఇదేనండి ఇవాల్టి మన వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంటిన్యూస్ గా మా వీడియోస్ చూడాలి అనుకుంటే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పడం మర్చిపోయాను కదా, <laughs> వన్ మినిట్.
చాలా బాగా వచ్చింది క్రిస్పీగా. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది, హెల్తీ కూడా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంటిన్యూస్ గా మా వీడియోస్ చూడాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలాగో చివరి వరకు చూసారు కదా, అదే చేత్తో కొంచెం సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి. Thank you for watching. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్.